నమస్తే మిత్రులారా, జీపీఓలకు నియామక పత్రాలు ఈ నెల 15వ తారీఖున ఇవ్వడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఈరోజు పేపర్లో కూడా రావడం అనేటువంటి జరిగింది. అసలు కొత్త నోటిఫికేషన్ ఎప్పుడు రావచ్చు, కొత్త నోటిఫికేషన్లో ఎన్ని వేల పోస్టులు ఉండొచ్చు, అదే రకంగా దానికి సంబంధించినటువంటి అర్హతలు అవన్నీ విషయాలు కూడా క్లియర్ కట్గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. వీలైతే మేము నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు, తప్పకుండా లైక్ చేయండి. అయితే మెయిన్గా ఇక్కడ చూసినట్లయితే మనము మొదటిసారి మనకు జీపీఓకి సంబంధించినటువంటి ఎగ్జామ్ రాసినప్పుడు 3454 మంది దానికి క్వాలిఫై అయ్యారు, 3454 అండి. రెండవసారికి 1556, ఈ రెండు కలిపితే 5010. ఓకే, 5010 మంది ఇప్పుడు జీపీఓకు అర్హత సాధించిన వాళ్ళు. వీళ్లకు నియామక పత్రాలు అనేటువంటిది ఈ నెల 15వ తారీఖు గవర్నమెంట్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. మొత్తం పోస్టులు ఎన్ని మనకు 10,954. అయితే దాంట్లో ఈ 5010 తీసేస్తే మనకు ఎన్ని పోస్టులు ఉంటాయి? 5954 పోస్టులకు న్యూ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. చాలామంది సార్ నోటిఫికేషన్ వస్తుందా, ఇది రాదంట కదా, పాత వాళ్ళకి ఇస్తారంట కదా అంటే ఇప్పటికే రెండుసార్లు వాళ్ళకు అవకాశం ఇచ్చారు, వాళ్ళు ఇక్కడ రావడానికి సముఖంగా లేరండి. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ పోస్టులు కూడా 5944 పోస్టులకు కొత్త నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఈ పోస్టుల సంఖ్య. కాబట్టి ఇప్పుడు మనకు న్యూ నోటిఫికేషన్ రావడానికి ఎప్పుడు రావచ్చు అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. తప్పకుండా ఎలక్షన్ ముందు చూడండి, ఈ ఎలక్షన్ అనేటువంటిది వస్తున్నాయి కదా, ఈ ఎలక్షన్ ముందు నోటిఫికేషన్ ఇస్తే ఇచ్చిపోతారు, లేకుంటే తర్వాత అన్న వస్తుంది. కానీ ఎలక్షన్ ముందు ఇచ్చిపోతే ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఇవ్వడానికి వాళ్ళు చెప్పుకోవచ్చు మళ్ళీ ఎలక్షన్లు. కాబట్టి తప్పకుండా ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటి పోస్టులు. ఎందుకంటే జీపీఓలకు సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అనేటువంటిది రెండుసార్లు ఎగ్జామ్ పెట్టడము, వాళ్ళకు నియామక పత్రాలు అందించడము, అదే రకంగా వాళ్ళకు ఉన్నటువంటి యొక్క క్లియరెన్స్ అనేటువంటిది చాలా త్వర త్వరగా జరుగుతూ ఉన్నది. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి సిచ్యువేషన్లో మెయిన్గా వాళ్ళ పరిపాలనకు అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా పనిచేసేటువంటి యొక్క GPO పోస్టులు. కాబట్టి తప్పకుండా అయితే ఈ పోస్టులు త్వరగా మనకు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి న్యూ నోటిఫికేషన్ అనేటువంటిది 9 అంటే 5944 పోస్టులకు రావడానికి అవకాశం అయితే ఉంటుందనేటువంటి విషయం అయితే గుర్తుపెట్టుకోండి. నేను ఈ మొదటిసారి ఎగ్జామ్ అయిపోయిన తర్వాతనే చెప్పిన దాదాపు 6000 వరకు మనకు ఖాళీలు ఉంటాయండి, తప్పకుండా ఉంటాయని చెప్పిన నేను. కాబట్టి ఒకసారి గుర్తుపెట్టుకోండి, తప్పకుండా అయితే 5944 పోస్టులకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది మనకు. ఈ జీపీఓలకు సంబంధించినటువంటి అర్హత ఒక్కసారి మనం చూసినట్టయితే మనకు వాళ్ళకైతే అంటే ఇంటర్మీడియట్ అనేటువంటిది వాళ్ళకి ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా ఇంటర్మీడియట్ ఉండాలి, అదేవిధంగా వాళ్ళకు సర్వీస్ అనేటువంటిది ఓకే, సర్వీస్ అనేటువంటి ఒక 5 ఇయర్స్ అనేటువంటిది ఉండాలనేటువంటిది వాళ్ళకైతే ఇచ్చారు. కానీ మనకు అంటే ఒకవేళ ఈ సర్వీస్ అనేటువంటిది వాళ్ళకి ఎక్స్పీరియన్స్ లేకుంటే ఏమి ఇచ్చారంటే డిగ్రీ అనేటువంటిది ఉండాలని ఇచ్చారు. మనకు దాదాపుగా ఇంటర్ ఉండొచ్చా, డిగ్రీ ఉండొచ్చా అంటే దాదాపుగా మనకైతే డిగ్రీ ఉండడానికి అవకాశం ఉండొచ్చు అనేటువంటిది నా వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయము. ఒకవేళ ఇంటర్మీడియట్ ఉన్నా కానీ మనకు మంచిదే కదండి. కాబట్టి అర్హత విషయానికి వచ్చినట్లయితే వాళ్ళైతే వాళ్ళకి ఇచ్చినటువంటిది ఇంటర్మీడియట్ ఉన్నటువంటి వాళ్ళకేమో సర్వీస్ అనేటువంటిది కంపల్సరీ ఒక 5 ఇయర్స్ అనేటువంటిది ఉండాలనేటువంటిది నిబంధన పెట్టారు. మనకు సర్వీస్ అనేటువంటిది లేదు, డిగ్రీ పెడతారా ఇంటర్ పెడతారా అనేటువంటిది మనకు తెలియదు. కాకపోతే ఇంటర్మీడియట్ ఉంటుందని చాలామంది చెప్తున్నారు. ఒకవేళ ఇంటర్మీడియట్ అనేటువంటిది కాకుండా డిగ్రీ కూడా పెట్టడానికి అవకాశం అయితే ఉంటుంది. సో పరీక్ష విధానము, సిలబస్ ఏంటి అనేటువంటి విషయాలు చాలామంది మాట్లాడుతూనే ఉంటారు. బట్ నేనేం చెప్తున్నా అంటే పరీక్ష విధానము, అదే రకంగా దానికి సంబంధించినటువంటి సిలబస్ అనేటువంటిది వేరే వీడియోలో మాట్లాడతాను. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే మనకు మెయిన్గా ఈ పోస్టులు అయితే రాబోతున్నాయి అనేటువంటిది విషయం అయితే మనకు తెలవాలి. అయితే పరీక్ష విధానంలో అవన్నీ కూడా మాట్లాడినప్పుడు ఫస్ట్ పేపర్ అయితే జిఎస్ అనేటువంటిది మనకు ఉంటుంది. కాబట్టి ఆ జిఎస్ కొద్దిగా మీరు ప్రిపరేషన్లో ఉండడానికి ప్రయత్నం చేస్తే చాలా బాగుంటుంది. సో ఏది ఏమైనా మీకు ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. సో ఈ పోస్టులు రావడానికి అవకాశం ఉంది కాబట్టి వీటితో పాటు అంగన్వాడీ కావచ్చు, లేకుంటే పోలీసు కావచ్చు, ఇవి కొద్దిగా గవర్నమెంట్కు అవసరమైనటువంటి పోస్టులు కాబట్టి పోలీస్ కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, అదే రకంగా GPO పోస్టులు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి అవసరం ఉన్నటువంటి పోస్టులు. కాబట్టి ఈ నోటిఫికేషన్లు అయితే రావడానికి ప్రభుత్వం కూడా చాలా కసరత్తు అనేటువంటిది ప్రారంభించింది. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మీ అందరికీ తెలియడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.